Telugu సినిమాలకు గ్లోబల్ మార్కెట్లో, ముఖ్యంగా అమెరికాలో మంచి వెయిటేజ్ ఉంటుంది. అందుకే ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న pushpa 2 the rule movie Bharat తో పాటు యుఎస్ లో కూడా భారీ వసూళ్లు సాధిస్తోందని అంచనాలున్నాయి. డిసెంబర్ 5న ఈ సినిమా రిలీజ్ కానుంది. అయితే విడుదల తేదీ దగ్గర పడుతుండటంతో మూవీ యూనిట్ యుఎస్ లో టికెట్స్ ప్రీ బుకింగ్స్ ఓపెన్ చేసింది. వీటికి ఫ్యాన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. అమెరికాలో ప్రీ బుకింగ్స్ వసూళ్లు అత్యంత వేగంగా $1 మిలియన్ మార్కును అందుకుంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ చిత్రాన్ని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ప్రత్యంగార సినిమాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తోంది. ఈ సంస్థ తాజాగా ప్రీ సేల్స్ రికార్డు విషయాన్ని ప్రకటించింది. పుష్పరాజ్ డామినెన్స్ బాక్స్ ఆఫీస్ ను కొత్తగా డైమెన్షన్స్ లో రీడిజైన్ చేయబోతుంది. sukumar allu arjun కాంబినేషన్ లో వచ్చిన పుష్ప 1 హిట్ అవడంతో పుష్ప 2 పై అంచనాలు పెరిగాయి. అందుకు తగ్గట్టుగా డైరెక్టర్ స్టోరీని డెవలప్ చేశారు. ఇటీవల పాట్నాలో జరిగిన pushpa 2 trailer release event కు లక్షలాది మంది నార్త్ ఆడియన్స్ వచ్చారు. దీంతో నార్త్ లో కూడా ఈ మూవీకి గ్రాండ్ ఓపెనింగ్స్ వస్తాయనే అంచనాలపై నమ్మకం కుదిరింది. ఆ తర్వాత యుఎస్ లో ప్రీమియర్ షోల ప్రీ సేల్స్ ఓపెన్ కాగా అత్యంత వేగంగా $1 మిలియన్ ఫిగర్ ను క్రాస్ చేసింది. pushpa 2 the rule తో allu arjun మొదటిసారిగా 1000 కోట్ల రూపాయల క్లబ్ లోకి ఎంట్రీ ఇస్తాడనే నమ్మకం ఉందని మేకర్స్ నమ్మకంగా ఉన్నారు. ఈ సినిమా బడ్జెట్ దాదాపు 400 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయల వరకు చేరుకున్నట్లు అంచనా. అదే రేంజ్ లో వసూళ్లు ఉంటాయని ప్రొడ్యూసర్లు భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే ప్రపంచ వ్యాప్తంగా వీలైనన్ని ఎక్కువ స్క్రీన్లలో మూవీని రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. సినిమాను తెలుగుతో పాటు హిందీ, మలయాళం, తమిళ్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ అన్ని languages version pre release figures hype ను చూస్తుంటే మూవీ చాలా సింపుల్ గా 1000 కోట్లు వసూలు చేస్తుందని ట్రేడ్ ఎక్స్పర్ట్స్ విశ్లేషిస్తున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.